హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఇలాంటి వేస్ట్ క్లాత్స్ని కూడా వేస్ట్ చేయకుండా ఎలా యూస్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. మా అమ్మ టైలరింగ్ చేస్తారు కదా, ఇలాంటి క్లాత్స్ అయితే మా ఇంట్లో చాలానే ఉండిపోయాయి. ఇవి ఏం చేయాలో తెలియట్లేదు, అలా అలా పెరిగిపోతున్నాయి. పోనీ పాడేద్దామంటే మంచి మంచి క్లాత్స్ పాడే బుద్ధి కాదు. ఇలాంటి ప్రాబ్లం చాలా మంది ఫేస్ చేస్తారు కదా. మా అమ్మకైతే ఒక ఐడియా వచ్చింది, ఇది మీతో కూడా షేర్ చేస్తే మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. మా అమ్మ వేస్ట్ క్లాత్స్తో జడకుచ్చులు చేస్తున్నారు. దానికోసం ఫస్ట్ ఒక క్లాత్ తీసుకుని మీకు ఎంత సైజులో బ్యాండ్ కావాలో అంత క్లాత్ని కట్ చేసుకోవాలి. అంటే మీకు చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే కొంచెం పెద్దగా చేసుకోవచ్చు. ఇలా సమానంగా కట్ చేసుకుని రెండు కలుపుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకుంటే ఇంకా స్ట్రాంగ్ గా ఉంటుంది, ఊడిపోకుండా. ఆ తర్వాత మొత్తం ఇలా వెనక వైపుకి టర్న్ చేసుకోవాలి. స్క్రూ డ్రైవర్ తో తీస్తే ఇంకా ఫాస్ట్ గా వచ్చేస్తుంది చాలా ఈజీగా. చూడండి, మా అమ్మ కూడా స్క్రూ డ్రైవర్ తోనే తీస్తున్నారు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు నెట్ క్లాత్ అయితే కొంచెం ఇబ్బంది పెడుతుంది, కానీ కాటన్ సిల్క్ అయితే చాలా ఈజీగా వస్తుంది. ఇలా మీకు ఏ డ్రెస్ మీదకి ఆ డ్రెస్ మీదకే మ్యాచింగ్ క్లాత్ తీసుకొని హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేసుకోవచ్చు ఈజీగా ఇంట్లోనే. ఇదేమంత పెద్ద కష్టమైన పని కూడా కాదు, చాలా ఈజీగానే అయిపోతుంది. ఆ తర్వాత ఇటువంటి సన్నటి ఎలాస్టిక్ తీసుకొని మీ జడకు సరిపడంత కట్ చేసుకోవాలి. ఎలాస్టిక్ సాగుతుంది కాబట్టి కొంచెం తక్కువ కట్ చేసుకున్నా పర్లేదు. ఆ తర్వాత దీనికి ఇలా పిన్నిస్ పెట్టుకుని మొత్తం బొందు వెక్కించినట్టు వెక్కించేసుకోవడమే. చివరి ఎలాస్టిక్ని ఇలా పట్టుకొని ఎక్కించుకోవాలి. క్లాత్ పెద్దగా ఉంటుంది, ఎలాస్టిక్ చిన్నగా ఉంటుంది కదా, లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా పట్టుకుని మొత్తం ఎక్కించేసుకోవడమే. మీకు ఇలా అందంగా కుర్చీలు ఎక్కువగా రావాలి అంటే క్లాత్ పొడవు ఎక్కువగా తీసుకోవాలి. లేదు సింపుల్గా కొన్ని కుర్చీలు అయితే సరిపోతాయి అంటే క్లాత్ కొంచెం చిన్నగా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఎలాస్టిక్ ఉన్న పిన్నిస్ తీసేసి రెండు ఎలాస్టిక్ని కలుపుకుంటూ ఇలా ఎక్కువగా స్టిచ్లు వేసుకోవాలి, ఊడిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత మొత్తం ఎలా ఎలా అనుకుని ఇక్కడ ఓపెన్స్ ఉంటాయి కదా, ఈ టూ ఓపెన్స్ని కలుపుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఏదైనా సరే ఎక్కువ స్టిచ్లు వేసుకోవడం వల్ల స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఇలా మనకు నచ్చిన హెయిర్ బ్యాండ్స్ నచ్చిన క్లాత్స్తో ఇంట్లోనే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. వేస్ట్ క్లాత్స్ కూడా వేస్ట్ అవ్వవు. స్టిచ్ వేసేసుకున్న తర్వాత చిరాగ్గా ఉండకుండా ఇవి కట్ చేసేసుకోవాలి. అంతే, జడకుచ్చి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూడడానికి ఎంత అందంగా ఉందో, బయట షాప్స్ లో కొన్నట్టే ఉంది కదా. దీన్ని ఇలా హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు. హ్యాండ్ పెట్టుకోవాలంటే ఇంకొంచెం పెద్దగా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఏ డ్రెస్ మీద ఆ డ్రెస్ మీదకి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేసుకోవచ్చు. సేమ్ బయట షాప్స్ లో కొన్నవి ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. మనకి ప్లెయిన్ కావాలి అంటే ప్లెయిన్ క్లాత్ తీసుకుని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది శారీతో డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత మిగిలిపోయిన అంచు అనమాట. దీన్ని కూడా పాడేయకుండా మా అమ్మ దేనికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి బాగుంది కదా అని చెప్పి ఉంచారు. ఇప్పుడు ఇది ఇలా యూజ్ అయింది. దీంతో కూడా ఒక బ్యాండ్ స్టిచ్ చేశారు. చూడడానికి అయితే మాత్రం లుక్ చాలా బాగున్నాయి కదా ఇవన్నీ. ఇలా మనకు నచ్చిన బ్యాండ్ స్టిచ్ చేసుకోవచ్చు. ఇవన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. ఇలా అయితే బయట కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే వేస్ట్ క్లాత్స్ కూడా పాడేయాల్సిన అవసరం ఉండదు. వాటిని కూడా ఇంత మంచిగా యూజ్ చేసుకోవచ్చు. వీటిని పెట్టడానికి ఎలాస్టిక్ ఫైవ్ రూపీస్ తీసుకుంటే సరిపోతుంది, చాలా వచ్చేస్తుంది. చాలా బ్యాండ్ స్టిచ్ చేసుకోవచ్చు. ఫైవ్ రూపీస్ పెడితే మనకి చాలా బ్యాండ్స్ వచ్చేస్తాయి. ప్లెయిన్ కలర్ బ్యాండ్ అయితే నాకు భలే అనిపించింది. ఇలాంటి చిన్న చిన్న పనికిరాని క్లాత్స్ రద్దు అవంతా పెట్టేసి మేము పిల్లోస్ రెడీ చేసుకున్నాము. చాలా పిల్లోసే ఉన్నాయి, ఇంకా ఎన్ని పిల్లోస్ రెడీ చేస్తాంలే అని చెప్పి క్లాత్స్ అన్ని అలా ఒక పక్కకు పెట్టేశాము. అలా అలా పెరిగిపోతున్నాయి తప్ప తరగట్లేదు. మా అమ్మకి అప్పుడు ఈ ఐడియా వచ్చింది. ఇది మీతో కూడా షేర్ చేస్తే మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.